గతంలో కేసీఆర్ ఆధ్వర్యంలో మంజూరైన టీయూఎఫ్ఐడిసి నిధులతోనే ఇప్పుడు రామాయంపేట మున్సిపాలిటీలో మెదక్ ఎమ్మెల్యే రోహిత్ రావు పనులకు శంకుస్థాపన చేశారని ప్రతిపక్షాల మీద కేసులు పెట్టడం ఇప్పటికైనా మానుకోండని మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే ఎం పద్మా దేవేందర్ రెడ్డి హితవు పలికారు. గతంలో బీఆర్ఎస్ ఏమీ చేయలేదనడం సిగ్గుచేటని, కొత్త పనులతో కొత్త అభివృద్ధికి బాటలు వేయండి, మేము అభివృద్ధికి సహకరిస్తామని రామాయంపేట పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో రామాయంపేట మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ MLA M Padma Devender Reddy, municipal తాజా మాజీ chairman Palle Jitender Goud, vice chairman Putti Vijayalakshmi party నాయకులతో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో తెలిపారు.
మా వేదిక మీద ఉన్న రామాయంపేట నాయకులకు, మా నిజాంపేట నాయకులకు, మా మాజీ మున్సిపల్ చైర్మన్ జితేందర్ గౌడ్ గారికి, వైస్ చైర్మన్ విజయలక్ష్మి గారికి, చందన్ గారికి, అందరు కూడా కౌన్సిలర్స్కి, ఇక్కడ ఉన్న మా నాయకులు.
వాయిస్ గట్టిగా చెప్పండి.
మరి ప్రభుత్వం వచ్చి దాదాపుగా పంతొమ్మిది నెలలు అవుతుంది. పంతొమ్మిది నెలల కాలంలో ప్రభుత్వం చేసింది శూన్యం, మరి ఇక్కడున్న శాసనసభ్యులు చేసింది కూడా శూన్యం. ప్రభుత్వం ఏమో నా దగ్గర ఒక్క రూపాయి లేదు, నన్ను ఏం చేసుకుంటారో చేసుకొని అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నాడు. నా చెప్పులు ఎత్తుకపోతాను చెప్పులు ఎత్తుకపోతానని చూస్తున్నాడు, ఢిల్లీకి పోతానని మాట్లాడుతున్నాడు అక్కడ. మరి అలాంటి సందర్భాలు మనకు కోకొల్లలు గోచరిస్తున్నాయి. ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, ప్రభుత్వం చేసే ఆలోచన లేదు, ప్రభుత్వం అభివృద్ధికి మర్చిపోయింది. ఏమన్నా అంటే అందరి మీద కేసులు పెట్టుడు, ఇబ్బందికరమైన పరిస్థితులు కల్పించుడు, ప్రతిపక్షాలను దూషించుడే పనిగా పెట్టుకున్నారు. దాంట్లో భాగం సేమ్ మెదక్ నియోజకవర్గంలో కూడా జరుగుతుంది. ప్రతిపక్షాలను ఏం చేయలేదని చెప్పేసి దూషించుడో, భయభ్రాంతులకు గురి చేసుడో, కేసులు పెట్టుడో ఇట్లాంటివి జరుగుతూ ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, పంతొమ్మిది నెలలు అవుతుంది, ఇప్పటి వరకు మెదక్ నియోజకవర్గంలో పాత వర్కులకే కొబ్బరికాయలు కొట్టుడు తప్ప అభివృద్ధి అయితే శూన్యం. ఎటువంటి ప్రొసీడింగ్లకైతే నోసుకోలే మెదక్ నియోజకవర్గం. ఎలక్షన్లప్పుడు మాత్రం చాలా హామీలు ఇచ్చింది. ఆ హామీలన్నీ మరి మర్చిపోయినరా, మర్చిపోయినట్టు చేస్తుండ్రా? వాళ్ళ కార్యకర్తలు కూడా గుర్తు చేయమని చెప్పాలి. మరి ఎలక్షన్లప్పుడేమో హామీలు జోరుగా కురిపించిండ్రు, ఎలక్షన్ల తర్వాత పర్యటనలలో కూడా కేవలం పాత వర్కులకే శంకుస్థాపనలు చేసుడు, టెండర్ అయిన వాటికి శంకుస్థాపనలు చేసుడు, కొత్త ప్రొసీడింగ్స్ లేవు. రామాయంపేట పంట టౌన్కు సంబంధించి ఒక మూడు నాలుగు రోజుల క్రితము మన ఎమ్మెల్యే గారు కొన్ని వర్క్స్కి ఫౌండేషన్ వేసి గతంలో చేయలేదు నేనే చేసిన, గతంలో ఇండ్లు వేయలేదు నేనే తెచ్చిన అని చెప్పేసి తెచ్చుకున్నాడు. ఆ వర్క్స్ గురించి చెప్పదలుచుకున్నా నేను.
Telangana వచ్చిన తర్వాత గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రామాయంపేట టౌన్కి సంబంధించి మున్సిపాలిటీ చేసిన తర్వాత మున్సిపాలిటీ అభివృద్ధిలో భాగంగా మనకొకసారి పది కోట్ల రూపాయలు టీయూఎఫ్ఐడిసి ద్వారా ఇవ్వడం జరిగింది. అప్పుడు కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రులుగా ఉన్నారు. తదనంతరము ఒక ఇరవై కోట్ల రూపాయలను టీయూఎఫ్ఐడిసి ద్వారా ఇవ్వడం జరిగింది. మనం వివిధ వర్క్స్కు కూడా వాటిని ఎస్టిమేషన్ వేయించి టెండర్ల ప్రక్రియ కూడా పూర్తి చేసుకున్నాం మనం. ఆ టెండర్ల ప్రక్రియలో భాగంగా పది కోట్లకు మాత్రం టెండర్స్ ఓపెన్ చేయలేదు, మిగతా వాటన్నిటి కూడా టెండర్స్ ఓపెన్ చేసిండ్రు. అన్నిటికీ కూడా మేము కొబ్బరికాయలు కూడా కొట్టినాం. గౌరవ అప్పుడు మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు రావడం జరిగింది. ఇక్కడ అన్నిటి కూడా శిలాఫలకాలు వేసి కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. మళ్ళా ఆ వర్క్స్కే మొన్న ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేసింది, మళ్ళీ కొబ్బరికాయలు కొట్టింది, మళ్ళీ గల్లీ గల్లీ పోయి కొబ్బరికాయలు కొట్టొచ్చింది. అవి మీకు సాక్ష్యాలతో సహా చూపెట్టదలుచుకున్నా. మల్లన్న కాలనీ ఇది అప్పుడు మంత్రిగా ఉన్న హరీష్ రావు గారు, ఎమ్మెల్యేగా నేను. ఇది మల్లన్న కాలనీ, మల్లన్న కమాన్, మల్లన్న కమాన్కి వెళ్ళి వాళ్ళు ఎనభై లక్షల రూపాయలతోని అక్కడ బీటీ రోడ్డుకు సంబంధించిన టెండర్ వేసి టీయూఎఫ్ఐడిసి ద్వారా నిధులు మంజూరు చేసి మేము కొబ్బరికాయలు కొట్టిన, మేము టెండర్ వేసి టెండర్ పని స్టార్ట్ అయ్యే ముందు కొబ్బరికాయలు కొడతాం ఎవరమైనా. టీయూఎఫ్ఐడిసి ద్వారా నిధులు తెచ్చినాం, టెండర్లు వేసినాం, వర్క్ స్టార్ట్ అవ్వడం కోసం మేము శంకుస్థాపన ఫౌండేషన్ స్టోన్ వేసినాం. మళ్ళీ నెక్స్ట్ వాళ్ళు ఫౌండేషన్ స్టోన్. ఇది ఒక్కటే కాదు, నెక్స్ట్ ఇది మసీద్ road,
Main road, town town
Rama Ramayampet town road మేము వేసింది కోటి ఎనభై లక్షలతోని మేము వేసిన ఫౌండేషన్, మళ్ళీ వాళ్ళు వేసిన కొబ్బరికాయలు కొట్టుడు. Same teachers colony,
ఎనభై లక్షలు.
teachers colony కూడా సేమ్, మళ్ళీ వాళ్ళు కొబ్బరికాయలు కొట్టుడు. అంటే మేము తెచ్చిన డబ్బులకు, బీసీ కాలనీ కూడా మేము తెచ్చిన డబ్బులకు మేము ఫౌండేషన్ వేయాలి, మా వెనక మళ్ళీ వాళ్ళు ఫౌండేషన్ వేయాలి. ఇది ఆయన తెచ్చిన అభివృద్ధి. కేవలం కేసీఆర్ గారు ఉన్నప్పుడు వచ్చిన పనులే తప్ప ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక పైసా తెచ్చిన పాపను టీయూఎఫ్ఐడిసి అనే స్కీమే లేదు ఈ గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్లో టీయూఎఫ్ఐడిసి ద్వారా నిధులు వస్తే కేటీఆర్ గారు మెదక్ మున్సిపాలిటీకి, రామాయంపేట మున్సిపాలిటీకి, తూప్రాన్ మున్సిపాలిటీకి, నర్సాపూర్ మున్సిపాలిటీకి, నాలుగు మున్సిపాలిటీకి కూడా ఇవ్వడం జరిగింది. అట్లాంటి టీయూఎఫ్ఐడిసి నిధులనే టెండర్ అయిన వాటిని మళ్ళీ కొబ్బరికాయలు కొట్టుడు, టెండర్ కాని వాటిని వర్క్ చేంజ్ చేసి వేరే వర్క్స్కి పెట్టి నేను తెచ్చిన అని చెప్పుకోవడం. అసలు మొత్తానికే తెచ్చిన పనులనే క్యాన్సిల్ చేసిండ్రు. కేసీఆర్ గారు వచ్చిన సమయంలో మనకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు రామాయంపేటకి ఎస్డిఎఫ్ తెచ్చిండ్రు. మరి అవి అవెందుకు తేలే?
ఎస్డిఎఫ్ నిధులు ఎందుకు క్యాన్సిల్ చేసిండ్రు? ఎందుకు వాటిని కొనసాగించలే? ఈ పాత వర్కులకి కొబ్బరికాయలకి ఎందుకు కొడుతుండ్రు? నేను తెచ్చినా ఎందుకు చెప్పుకుంటుండ్రు? ఒక్క ఇల్లు ఇయ్యలేదని చెప్పిండ్రు. రెండు వందల యాభై మూడు వందల నాలుగు ఇండ్లు ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఇండ్ల దగ్గరకు వస్తావా చూద్దామా? ఇండ్ల దగ్గరకు వస్తామా? ఇండ్లు ఇయ్యలేదా మనము? ఈ మెయిన్ రోడ్ ఏదైతే వైడనింగ్ కోసం మెయిన్ రోడ్కు కోటి ఎనభై లక్షలు పెట్టినామో దానికి ఎస్డిఎఫ్లో కూడా డబ్బులు పెట్టినాం. వైడనింగ్ అయితే కొంతమంది ఇండ్లు పోతాయని, ఆ ఇండ్లు పోయే దగ్గర వాళ్ళ కోసం కూడా యాభై నాలుగు ఇండ్లు ఇండ్లు పోతే వాళ్ళకి అవసరమైతే యాభై నాలుగు ఇండ్లు మనము డబుల్ బెడ్రూమ్ల దగ్గర పెట్టి పెట్టినాం వాళ్ళ కోసం అని. ఎందుకంటే ఇండ్లు పోతాయని. మరి అట్లాంటి ఫౌండేషన్కి మళ్ళీ ఫౌండేషన్ వేసి మళ్ళీ కొబ్బరికాయలు కొట్టి వాళ్ళు చేయలేదు మేము చేస్తున్నాం, ఇది ఎక్కడిది? తెచ్చిన పైసలు చూపెట్టి పైసలు తెచ్చిన పైసలు ల్యాండ్ అలాట్ చేసి, ల్యాండ్ అలా మెదక్ల పుల్లికొట్టాల దగ్గర ల్యాండ్ అలాట్ చేసి, అలాట్ చేసిన ల్యాండ్లో ఫౌండేషన్ వేసి ఆ ప్రొసీడింగ్ కాపీతో సహా ఎనిమిది మెడికల్ కాలేజీలో మెదక్ కూడా ఒకటి వంద సీట్లతో తెచ్చినాం.
బీటీ రోడ్ కూడా వాడతారు.
ఈయన యాభై సీట్లతో దీనికి మళ్ళీ కొబ్బరికాయ కొట్టి ఇది వంద సీట్లతో తెచ్చిన మెడికల్ కాలేజ్ ప్రొసీడింగ్. నేను మధ్యలో చెప్తుంటాను, నేను మాట్లాడేటప్పుడు ప్రెస్ మీట్ స్టార్ట్ అయిన తర్వాత విత్ ఆధారాలు, విత్ పేపర్, విత్ డాక్యుమెంటేషన్తోనే మాట్లాడుతున్నాను. గతంలో ఏమైంది, గతంలో ఏం తెచ్చిండ్రు అంటే తెచ్చిన మెడికల్ కాలేజ్ నువ్వు చెప్పుకుంటున్నావు. పీడీ కాలేజ్ తెచ్చినాం రామాయంపేటకు, డివిజన్ తెచ్చి ఉత్త ఒక్కరోజు కూర్చొని పోయినావు నువ్వు. నేను డివిజనే తీసుకొచ్చిన.
ఆ మెడికల్ దాంట్లో కూడా సెవెన్ కరోడ్స్ వచ్చినాయి దాన్ని.
అరే ఇది ఎక్కడిదండి? అవగాహన పెంచుకోండి, పెంచుకొని ఏమేం వర్క్స్ ఉంటాయి, ఏమేం వర్క్స్ తేవాలి, డిపార్ట్మెంట్ల వారీగా ఎటువంటి స్కీమ్స్ ఉంటాయి, ఆ స్కీమ్స్ ద్వారా ఎటువంటి పనులు వస్తాయి, ఆ పనుల మీద ఎట్లా తీసుకురావాలి నియోజకవర్గానికి ఆలోచించండి. ఎంతసేపు పచ్చుడు పాత పాత వర్కులో కొబ్బరికాయ కొట్టుడు, పాత వర్కులో కొబ్బరికాయ. మెదక్లో కూడా నాలుగు చౌరస్తాలకు డబ్బులు ఇచ్చి చౌరస్తా డెవలప్మెంట్ కోసం అని చెప్పి నిధులు కేటాయించినాం. ఆ నిధులు ఏడవైనా తెలియదు, ఇప్పటి వరకు చౌరస్తా ఒక్కటి కాలేదు చేసిన అని చెప్తాడు.
ఆ మినిస్టర్ స్టాచ్యూ ఇది.
ఈ గీడ హైవే వచ్చింది. అప్పుడు గడ్కరీ గారు ఉన్నప్పుడు ఆ కేసీఆర్ సార్తో పాటు పోయి అప్పుడు మనము మెదక్ల పెద్ద రోడ్డు, బోధన్ రోడ్డు, ఎల్కతుర్తి రోడ్డు తెచ్చుకున్నాం. ఆడ కేసీఆర్ ద్వారా ఢిల్లీ వెళ్ళి హైవే వస్తే నేను ఎలక్షన్ల ముందు ఈడ ఇండ్లు పోతున్నాయి, వాళ్ళు పోతున్నాయని విజయవాడ వీళ్ళందరికీ పోతున్నాయని చెప్పేస్తే అది అక్కడికి ఎంపీగా ఎంపీ నిధులు, అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కాబట్టి మన ప్రమేయం ఉండకుండానే వాళ్ళు లైన్ ఎస్టిమేషన్ వేసుకొని పోతారు, శాటిలైట్ ఎస్టిమేషన్ వేస్తారు. ఇది చేంజ్ అవుతూ వీళ్ళని నేను చేంజ్ చేయిస్తా. అప్పుడు ఏం హామీ ఇచ్చిందండి? నేను చేంజ్ చేయిస్తాను చెప్పలే. రామాయంపేట మొత్తం చేంజ్ చేసి లైనే చేంజ్.